హాయ్ అండి. నమస్తే. నేను మీ అనురాధ. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు, మా పిల్లలకు మా ఊరంటే చాలా ఇష్టము. మా ఊరి పేరు గోళ్ళమూడిపాడు అనమాట. ఇప్పుడు చూస్తా ఉన్నది ఊరు ఎంట్రన్స్‌లో. ఇక్కడైతే నాట్కో స్కూల్ కట్టారు. ఇది మొత్తం మా పొలము. ఇక్కడ ఈ దిబ్బ కూడా మాదే. అప్పుడు మా నాన్న పెట్టిన కొబ్బరి చెట్లు, చింత చెట్టు ఇవన్నీ చెట్లు కూడా ఉన్నాయన్నమాట. అందుకని ఒకసారి వీడియో తీద్దామని తీశాను. స్కూలుతో పాటు కొన్ని క్వార్టర్సు, అలాగే పిల్లలు ఆడుకోవటానికి పార్కు అన్నీ చాలా బాగా కట్టించారు. ఇక్కడే ఊరు బయటే వాటర్ ట్యాంకు అవి కూడా ఉంటాయి. ఇక్కడ రైట్ సైడ్ శివాలయం కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఊరు లోపలికి వస్తున్నాము. మా ఊరైతే చాలా అందమైన పచ్చని పొలాల మధ్యలో ఆహ్లాదకరమైన చిన్న పల్లెటూరు. చాలా బాగుంటుంది. ఊరుకు ముందు వైపు మునుపల్లె, వెనక వైపు జూపూడి, ఒక పక్కన బ్రాహ్మణ కోడూరు, మరొక వైపు దొప్పలపూడి అనే ఊర్లు ఉంటాయన్నమాట. మధ్యలో ఉంటుంది మా ఊరు. ఇప్పుడు ఎదురుగ్గా కనిపిస్తా ఉన్నది మా ఊరు రామ మందిరము. ఇంకా బజార్లు కూడా 4, 5 కంటే ఉండవన్నమాట. చాలా చిన్న ఊరు కదా! ఊర్లో ఉన్న ఇళ్ళన్నీ కూడా శిథిలావస్థకు వస్తున్నాయి. చాలా బాధేసింది. పిల్లలు మొత్తం మేము చిన్నప్పుడైతే హైదరాబాద్ వెళ్ళేవాళ్ళు జాబ్లని. ఇప్పుడైతే అందరు పిల్లలు, మనవలు, మనవరాళ్ళు అందరూ అమెరికాలోనే ఉన్నారు. ఇక్కడ పెద్దవారు మాత్రమే కనిపిస్తూ ఉన్నారనమాట. ఇక్కడ మా ఊరికి మధ్యలో గోపాలస్వామి సమేత ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. చెరువు పక్కనే బ్రహ్మంగారి గుడి కూడా ఉంటుందన్నమాట. ఈ గుడి చెరువుతో అయితే మాకైతే చాలా అనుబంధం ఉంది. ఏంటంటే అక్కడ బాగా తామర పూలు ఉండేవి చెరువు నీళ్ళల్లో. సమ్మర్లో చెరువు ఎండబెట్టేసేవాళ్ళు. అప్పుడు తామర గింజలు రాలి కింద ఉండేవన్నమాట. చిన్నపిల్లలప్పుడు ఆ గింజలు ఏరుకొని 10 గింజలు దొరికితే 5 గింజలు బ్రహ్మంగారి గుడిలో వేస్తాము, 5 గింజలు నాకు అని అలా మొక్కుకొని అలా ఆడుకునేవాళ్ళం. అలా గింజలు కూడా ఆ గుడిలో వేసేవాళ్ళం అనమాట. అవన్నీ గుర్తుకొచ్చినాయి ఇక్కడికి రాగానే. గుడి పక్కనే చాలా పెద్ద మర్రి చెట్టు కూడా ఉండేది. అందరూ పెద్దవాళ్ళందరూ అక్కడ కూర్చుంటా ఉండేవాళ్ళు. అసలు ఊళ్ళో ఎవరైనా సరే పొలం వెళ్ళొచ్చి తర్వాత అక్కడ కూర్చునేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే ఆ చెట్టుకి చాలా ఓడలు దిగి ఎంత పెద్ద వృక్షమో అయింది. మేము చిన్నప్పుడు ఆ చెరువు ఒడ్డున కబాడీ అవి కూడా ఆడేవాళ్ళు.
మేము స్కూల్ నుండి ఇంటికి రాగానే ఇంటి ముందు కుందుళ్ళాట, ఖోఖో బాగా ఆడుకునేవాళ్ళము. ఇప్పటి పిల్లలకైతే అసలు కుందుళ్ళాట తెలియకపోవచ్చు. మగపిల్లలేమో గోలీలు ఆడుకుంటూ ఉండేవాళ్ళనమాట. మళ్ళీ సెలవులివ్వంగానే చింతగింజలన్నీ పెట్టుకొని ఆడుకునేవాళ్ళము అచ్చంగిల్లాలు. ఈ చింతగింజల ఆటలో అయితే ఉజ్జి, కట్టు, గుర్రాలు అని పెట్టుకునేవాళ్ళమనమాట. అసలు ఈ ఆట మీలో ఎవరికైనా గుర్తుందా? అసలు ఇప్పటి పిల్లలకైతే ఉజ్జి, గుర్రాలు అని అసలు ఆ పేర్లు కూడా తెలియకపోవచ్చు. మా ఊర్లో హై స్కూల్ అయితే లేదు. ఫిఫ్త్ క్లాస్ వరకే ఉండేది. బ్రాహ్మణ కోడూరు గాని, తాడిపర్రు గాని వెళ్ళి చదువుకునేవారు. అప్పట్లో బస్సులు కూడా లేవు. నడిచి వెళ్ళేవాళ్ళము. మా చెల్లి వాళ్ళైతే విజయవాడ మాంటిసోర్లో చదివారు. మా తమ్ముడు కూడా గుంటూరు లయోలా పబ్లిక్ స్కూల్లో చదువుకున్నారు. నేను ఒక్కదాన్నే ఇక్కడి నుండి చదివేదాన్ని. అందుకే నాకు ఈ ఊరంటే చాలా అనుబంధం ఎక్కువ. గోపాలస్వామి గుడిలో కూడా తిరునాళ్ళ చాలా బాగా చేస్తారు. ఇప్పటికీ చేస్తూనే ఉన్నారనమాట. కళ్యాణం అవి కూడా 3, 4 రోజులు తిరునాళ్ళు చేసేవాళ్ళు. అలాగే బ్రహ్మంగారి తిరునాళ్ళు కూడా బాగా చేస్తారు. జెండా కూడా ఎగరేసి చేసేవాళ్ళు. మళ్ళీ ఇంకొకటి శ్రీరామనవమి కూడా రామమందిరం దగ్గర పందిరి వేసి చాలా బాగా చేసేవాళ్ళు. ఇవి జరిగినప్పుడు తోలుబొమ్మలాట కానీ, హరికథలు కానీ, ఒక్కొక్కసారి తెర మీద సినిమాలు కూడా వేసేవాళ్ళు. ఆ రోజులన్నీ తలుచుకొని చాలా ఆనందం వేసింది ఈరోజు ఈ ఊర్లోకి రాగానే. ఈ కార్తీక మాసంలో అయితే ప్రక్కనే ఉన్న బ్రాహ్మణ కోడూరులో నాగార్పమ్మ గుడి అని ఉంటుందన్నమాట. అక్కడ కూడా తిరునాళ్ళు జరిగేది. దానికి కూడా వెళ్ళేవాళ్ళము. అక్కడ కూడా నాటకాలు అవి వేసేవాళ్ళు. మేము చిన్నప్పుడు ఆచార్యులు గారని ఉండేవాళ్ళు. ఆచార్యులు గారు గుళ్ళో పూజారి ప్లస్ డాక్టర్ గారు కూడా. కొంచెం కడుపులో నొప్పి ఏమన్నా రాగానే పరిగెత్తుకుని వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళగానే హోమియో గుళ్ళు ఇచ్చేవాళ్ళు అనమాట. ఆనందంగా వేసుకునేవాళ్ళము. ఇప్పుడు ఆయన పోయిన తర్వాత కూడా వాళ్ళ అబ్బాయి లక్ష్మణ్ గారు కూడా వాళ్ళ నాన్నలాగే గుళ్ళో పూజ చేస్తారు. ఆర్ఎంపీ డాక్టర్ పని కూడా రెండు చూసుకుంటూ ఉంటారనమాట. మేము చిన్నప్పుడు మా ఊళ్ళో పోస్ట్ ఆఫీస్ కూడా ఉండేది కాదు. కోడూరు నుండి కోటయ్య అని పోస్ట్ అబ్బాయి సాయంత్రం లెటర్స్ తీసుకొని వచ్చేవాడు. లోకయ్య పెదనాన్న, ఆ అమ్మ వాళ్ళ అబ్బాయి అమెరికాలో ఉండేవాళ్ళు అనమాట. ఇప్పుడు నాట్కో పెట్టిన మామయ్య. ఆ అమ్మ స్కూల్ నుండి వచ్చి ఆడుకోవటానికి వెళ్తే పెద్దమ్మాయి పోస్ట్ కోటయ్య వచ్చాడేమో చూడు, ఇంకా ఉత్తరం రాలేదని ఎదురు చూస్తూ ఉండేది. నాకైతే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళంగానే ఆ మాటలే గుర్తొచ్చినాయి.
అప్పట్లో అమెరికా లెటరు అంటే వారానికి 15 రోజులకి ఒకటొచ్చేది. తర్వాత 1978లో, 79లో మా ఊరు కూడా పోస్ట్ ఆఫీస్ వచ్చేసింది. అప్పుడైతే నేను ఎదురు చూస్తూ ఉండేదాన్ని. మా వారు ఒరిస్సాలో జాబ్ చేస్తూ లెటర్స్ రాస్తూ ఉండేవాళ్ళనమాట. అప్పట్లో ఆ లెటర్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉండేదనమాట. వారానికి వచ్చిన, 15 రోజులకి వచ్చిన. ఇప్పుడైతే మాత్రం రోజు చూస్తున్నాం కాబట్టి వాట్సాప్లు, ఫోనుల్లో ఇంక అసలు ఆ ఫీలింగ్ కూడా లేదు. ఇప్పుడు పిల్లలకైతే అసలు ఎదురు చూడటం అవి కూడా అంత ఓపిక కూడా ఉండదేమో అనుకుంటా నేనైతే.
నారాయణస్యతః అనంతమవ్యయం కవికం సముద్రేంతం విశ్వశంభవం పద్మకోశప్రతీకాశకం హృదయం చారుదామదం అధో నిత్యాని దర్శాంతేనాభ్యాప్రతిష్టతి జ్వాలమాలాకులం భవతి విశ్వస్యాయతనం మహద్ సంతతకం సలాభిస్తరం భస్యాకోశసన్నిభం తస్యాంతే సుదరకం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహానగ్నిర్విశ్వాఖ్యర్విశ్వతోమగः శోభ్రూయం తిష్టన్నాహారమజురకవిः తిర్యగోషదశ్యాయై రశ్మియంత స్వంతా వైది స్వందేహమాపాతలమస్తకः తస్య మధ్యే వన్నిశిఖార్యోర్భావ్యవస్థితः నీలతోయతమధ్యస్థాజల్లహస్తర దీవారసూపవర్కండే పీతాభాసచడావమ తస్యాశ్రిధాయ మధ్యే పరమాత్మా వ్యవస్థితः బ్రహ్మ శివసారిసేంద్రసోక్షరత్వరాట్ రాజాదిరాజా వయ్యసాహినే నమో భయం why శ్రవణాయ గోర్మహే శమేన్ కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణాధనాదో కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తద్పరం నమః.
నాకు పెళ్లి సంబంధం కూడా పచ్చల తాడిపర్రులో ఉందని తెలిసి నాన్న, చౌదరి మామయ్య, లోకయ్య పెదనాన్న, పాములపాటి అంకినీడు మామయ్య, డాబా సీతారామయ్య మామయ్య, ఆకుల అంకినీడు మామయ్య ఇలా వీళ్ళందరూ కలిసి వెళ్ళి మాట్లాడి వచ్చారనమాట. ఇంకా పెళ్లి చూపులు అలా ఏమి లేకుండానే నా పెళ్ళైతే 77 తుఫాన్లో జరిగిపోయింది. అప్పట్లో అలా ఉండేది. పెద్దవాళ్ళు ఎలా చెప్తే అలాగా విని పెళ్లి చేసేసుకునే వాళ్ళము. ఇప్పుడైతే కాలం చాలా మారిపోయింది. మా ఇంట్లోకెళ్ళి కూర్చోగానే అవన్నీ జ్ఞాపకానికి వచ్చినాయి అనమాట. ఊరు చిన్నదైనా అందరూ గట్టి రైతులు ఉండేవాళ్ళు. పొలాలు అన్నీ ఉండేవన్నమాట.
సంక్రాంతి పండక్కైతే మాసులు చేస్తూ కుప్పలు కొడుతూ వడ్లు అవన్నీ వస్తూ ఉండేవి. సంక్రాంతి కొత్త వడ్లు వచ్చి అటుకులు అవన్నీ చేసేవాళ్ళు. అలాగే హరిదాసుళ్ళు, కాటిపాపలు కూడా వచ్చేవాళ్ళు ఊర్లోకి. చాలా సందడిగా సరదాగా ఉండేది. దసరా అప్పుడైతే ఊళ్ళో సుబ్బారావు గారని హెడ్ మాస్టర్ గారు ఉండేవాళ్ళు అనమాట. మేము బాగా చిన్నప్పుడు ఆయనైతే దసరా అప్పుడు పద్యాలు పాడిస్తూ ఊళ్ళో తిరగమనేవాళ్ళు. తర్వాత ఆయనకి పప్పులు, ఉప్పులు, బియ్యము, కూరగాయలు ఇలా మోయన్లాగా ఇచ్చేవాళ్ళము. వినాయక చవితి పండక్కి కూడా వినాయకుడి బొమ్మలు మట్టితోటి అచ్చేసి ఇచ్చేవాళ్ళు అనమాట ఆయన. వాళ్ళ ఇంటికెళ్ళి వినాయకుడి బొమ్మనైతే తెచ్చుకొని వినాయక చవితి పండుగ చేసుకునేవాళ్ళము. ఇప్పుడు ఇంకా గుళ్ళో పూజ అయిపోయింది, భోజనాలు చేయటానికి రెడీ అవుతున్నాము. ఇంకో విషయము, ఇక్కడ మున్సూబు తాతయ్య గారి ఇల్లు ఉంటుందన్నమాట. ఆ ఇల్లు ఎవరికో అమ్మేసినట్టున్నారు. ఆ ఇంట్లో వెనక వైపున ఒక పుట్ట వెలిసింది. ఎవరో సిద్ధాంతిని తీసుకొచ్చి చూపెడదామని చూపెడుతుంటే పుట్టలో నుంచి నాగుపాము బయటకు వచ్చిందట. అలాగే తాబేలు కూడా వచ్చిందట. రెండు కలిసి చాలాసేపు పుట్ట మీద ఉన్నాయంట. తర్వాత దగ్గరగా చూస్తే పుట్ట పైన అమ్మవారి ఫేసు కనిపిస్తూ ఉంది. ముక్కు, కళ్ళు, చెవులు అన్నీ స్పష్టంగా తెలుస్తున్నాయి. వీడియోలో అంత తెలియకపోయినా కూడా చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఆ పుట్ట ఉన్న ఇంట్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇది ఒక బజార్ అన్నమాట. అన్ని గోడలు చూసారా పడిపోయినాయి. మా ఊరు గుడిలో అయితే ఇంతకుముందు 5 రోజులు తిరునాళ్ళు జరుగుతూ ఉండేది. మొదటి రోజు గరుడ గుడ్డ వేయటము, అలాగే రెండో రోజు కళ్యాణం చేయటము, రథం ఊరేగటము, ఇలా వసంతము, ఇలా అన్నీ చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. చాలా చాలా సందడిగా ఉండేది. అవన్నీ మీకు చెప్పాలని నాకు ఈ వీడియో చేయాలనిపించింది. ఈరోజు గుడిలో అన్నప్రసాదాలు ఉన్నాయి. మేము కూడా ప్రసాదం తీసుకొని అందరినీ కలిసి ఇంకా బయలుదేరుతాము.
ఆ ఇల్లు అట్నే ఉందా? ఎవరన్నా ఉంటున్నారంటగా? అంతా పాడైపోయి ఉండాలి.
ఈ బీరువా మా ఇంట్లో కూడా ఉంది.
ఇది హనుమంతరావు గారిది అయితే యాంటికి కావాలని నేను కొనుక్కున్నా 1000 రూపాయలు ఇచ్చి.
ఆహా! అది. ఆహా!
మళ్ళీ మా ఇంట్లో ఇంకోటి పాతది ఉంది.
అమ్మాయి వెంకయ్య గారే అనేవాడు.
హ్మ్.
మాకు వరుస కదా,
బాగా వరుస కదా.
మరి ఆటలు పెట్టేవాడు.
వస్తాను, వచ్చేస్తాను. కారులో ఎన్ని ఇటు పెడతాం.
కామమ్మ అక్కయ్య వాళ్ళెక్కడ?
వాళ్ళ ఇప్పుడు
ఆ!
ఏ రాంబాబు ఆరోగ్యం బాగుంటుందా? వెంకట్రామావ.
పిల్లకి అన్నం పెడతా.
అంతే.
అంటే మండలం మొత్తం కదా, మనకి ఎక్కువ.
కర్ర లేకుండా ఏం దొండుద్ది?
అటు రావట్లేదు.
ఏం పెళ్ళి ఇప్పుడు ఏం వీడియో తీసుకుంటున్నాం.